జనం కోసం మనం T6 TV news కి స్వాగతం.
రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి డివిజన్ గోపీనగర్ నెహ్రూనగర్ లో కాంగ్రెస్ పార్టీ తరఫున మన నాయకుడు శివకుమార్ అన్న తరఫున ప్రతి ఇంటింటికి ప్రచారం చేస్తున్నారు.
పార్టీ గత ఇన్ని సంవత్సరాలుగా అభివృద్ధి నోచుకునేటువంటి పార్టీగా గుర్తింపు పొందింది. ఈరోజు అదే టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి కార్పొరేటర్ గారు కానీ, అదేవిధంగా ఎమ్మెల్యే గారు కానీ ఈరోజు ఇదే రాజీవ్ గృహలో ప్రతి ఒక్కరిని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మీరు ఓట్లు వేయకపోతే మీ పక్కనున్న ఇల్లు కూలగొడతాము, మీరు అక్రమంగా కట్టుకున్న ఇల్లు కూలగొడతామని చెప్తా ఉన్నారు. మరి వాళ్ళు అక్రమంగా ఇల్లు కట్టుకున్నట్టయితే అదే కట్టుకునే రోజు ఎందుకు కూలగొట్టలేదు? అదే నోటీసులు ఎందుకు ఇవ్వలేదు వాళ్ళకు? ఇప్పుడు గుర్తుకొచ్చిందా మీకు అది అక్రమంగా కట్టుకున్నారని చెప్పి? ఇలాంటి మొత్తం ఎలా అంటే రౌడీజం చేస్తూ ఉన్నారు మొత్తం టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఇటువంటి అవకాశం నాకు కార్పొరేటర్గా కొండ విశ్వేశ్వరరెడ్డి గారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఖచ్చితంగా నేను బీజేపీ పార్టీని మరియు టీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టి అత్యధిక మెజారిటీతో గెలిచి ఇదొక కానుక కొండ విశ్వేశ్వరరెడ్డి గారికి ఇస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.